ఏమైంది యమధర్మరాజా? చూస్తుంటే తమరు నాకేదో చెప్పాలని భావిస్తున్నట్టున్నారు.
అవును మాత. మాత, నిజానికి నేను ఈ రోజంతా నా ఆందోళన గురించే మీకు చెప్పాలనే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. అందుకు తగిన సమయం ఇప్పుడు ఆసన్నమైనట్లుంది. మాత, నేను ఇక్కడికి వచ్చే ముందు చిత్రగుప్తుల వారు ఒక విషయం గురించి నాకు తెలియజేశారు. గ్రహగతుల చలనాన్ని బట్టి ఈరోజు కూడా అదే దుర్ముహూర్తం సంభవించబోతుందని చెప్పారు. అదే ముహూర్తం గణపతికి గతంలో కూడా ఎదురైంది. అదే దురదృష్టవశాత్తు ఆ రోజునే గణపతి శిరస్సు శరీరం నుండి వేరు చేయబడింది. మాత, మళ్ళీ ఆ దుర్ముహూర్తంలోనే ఏదో కీడు సంభవించే అవకాశాలు గోచరిస్తున్నాయి. మాత, ఉదయం నుండి ఈ విషయం మీకు తెలియజేయడానికే మేము ప్రయత్నిస్తూనే ఉన్నాము.
ఈ మాట చెప్పేంత ధైర్యం ఎలా వచ్చింది యమధర్మరాజా? మీరెవరు? ఆ చిత్రగుప్తుడెవరు? మా పుత్రుడికి ప్రమాదం పొంచి ఉందని అనుమానమే గాని ఆధారాలున్నాయా మీ దగ్గర? అయినా గణపతి పుట్టినరోజున ఆపద? తమరికి తగిన శిక్ష విధించక తప్పదు. అంతం చేస్తాను మిమ్మల్ని.
వద్దు.
యమధర్మరాజా, మా గణపతి పుట్టినరోజునాడు తమరు దేవీప్రియ కైలాసానికి వేంచేయడం ఆనందం. అందుకుగాను నేను ఎంతో సంతోషిస్తున్నాను.
తమరు మాకు సెలవు ఇప్పించండి మాత. మేము మా కల్పనాత్మక శక్తితో చూసిన దృశ్యం నా భవిష్యత్తుకు ప్రత్యక్ష రూపం కాబోతోంది. ఒకవేళ నేను మాతకు నిజం చెప్పినట్లయితే చివరికి అదే జరిగిందంటే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మాత ఉగ్రరూపం దాలిస్తే నేను మాత్రమే కాదు, యావత్ సృష్టి అంతమైపోతుంది.
ఇంకా నేను అతిథులంతా తెచ్చిన మిఠాయిల్ని ఆరగించటానికి ఏ ఆటంకం లేదు. అమ్మా, విద్యాదేవి తీపి కుడుములతోనే ఆరగింపు ఆరంభిస్తాను. అత్తయ్య చేత రుచే రుచి. అరే వా, ఉండ్రాళ్ళంటే ఇలా ఉండాలి. ఇప్పుడు చదువులమ్మ ఉండ్రాళ్ళు తిని సౌభాగ్యదేవత పిండి వంటలు తినకపోతే బాధపడతారు కదూ? మామయ్య గారినే బాధపడతారు అంతే కదమ్మా?
అవును పుత్రా, వాళ్ళిద్దరూ కలిసి నన్ను బాధ పెడతారు. నన్ను బాధ పెట్టడం మీ మేనత్తలిద్దరికీ ఇష్టం ఉండదు పుత్రా.
నేను చెప్పేది అదే కదమ్మా. అయితే నేను చిన్నత్తగారి జిలేబీల పని పడతాను.
అత్తయ్యలిద్దరి పిండి వంటకాలను నువ్వు పూర్తి చేసావు గాని గణేష, ఇకపోతే శచీదేవి, సంధ్యాదేవి మిగిలిన దేవతలందరి పిండి వంటకాలని తినలేదంటే గనక వాళ్ళు బాధపడతారేమో, ఏమంటారమ్మా?
అవును పుత్రా, నీ మాటలు ముమ్మాటికి సమయోచితంగా ఉన్నాయి.
లేదు లేదు, నేను మాతల మనసుల్ని బాధ పెడతానా? జరగని పని. తొండమయ్య సాయంతో మిఠాయిలన్నింటినీ భోంచేయాల్సిందే. లడ్డూలు అన్నీ పూర్తయిపోయాయి.
ప్రభు సూర్యచంద్ర, దేవతలందరి కానుకలన్నీ ఎంత కష్టపడి మోసుకొచ్చానో మర్చిపోయారా?
అమ్మా!
పుత్రా, దేవేంద్రుడు తెచ్చినవన్నీ వదిలేసి అవమానించి బాధ పెడతావా తనని?
అవునమ్మా, ఆయన్ని ఎందుకు బాధ పెడతాను నేను? నందీశ్వరా!
అర్థమైంది ప్రభు.
చివరికి పెద్దత్తయ్య, చిన్నత్తయ్య, మాతలు, దేవతలు బహుమతులుగా తెచ్చిన పదార్థాలన్నిటికీ న్యాయం చేశాను.
అవును పుత్రా, నీ పుట్టినరోజు కానుకలుగా తీసుకొచ్చిన మిఠాయిలన్నీ పూర్తయ్యాయి.
పుట్టినరోజుకి చాలా పిండి వంటలు వస్తాయనుకుంటే మరీ ఇంత తక్కువ.
గణేష, నిన్ను చూస్తుంటే నీకు నేను తప్ప అందరూ కూడా ముఖ్యమే అనుకుంటాను.
అయ్యో, నన్నంత మాట అన్నారేంటన్నయ్య?
అవును, పెద్దత్తయ్య, చిన్నత్తయ్య, అమ్మ, మిగిలిన మాతలందరి గురించి కూడా ఆలోచిస్తావు నువ్వు. కానీ నీ కడుపును అంత కష్టపెట్టి అందరూ తెచ్చినవన్నీ తినేసావు నువ్వు. కానీ నేను, నంది, గణోత్తముడు రాత్రనక పగలనక అష్టకష్టాలు పడి ఎంతో శ్రమదానం చేశాం. బహుశా మేము కట్టిన తినుబండారాలకు ఏ విలువ లేనట్లుందిలే, అంతేనా?
లేదన్నయ్య, అయిన వాళ్ళ ప్రేమ అన్నిటికంటే అమూల్యమైనది. అందుకే అన్నిటికంటే విలువైన మంగళం పాడ్డానికి దాచాను.
ఇప్పుడైతే ఉత్సవం పూర్తయింది కదా, మరి మంగళం పాడటం మొదలుపెట్టు.
తొండమయ్య ఎంత తొందరగా లాగేస్తాడో చూస్తారు కదా. అది ప్రేమంటే. ఇది నా జీవితంలో అత్యంత విలువైన రోజు. మీ అందరి ప్రేమాభిమానాలతో నాకు కడుపు నిండిపోయింది. అందుకే నేను ఒక నియమం పెట్టుకున్నాను. ఇక నుండి నా పుట్టినరోజైన వినాయక చవితి నాడు నన్ను ఎవరైతే పూజిస్తారో వారందరి కోరికల్ని తప్పక నెరవేరుస్తాను. వారు కోరుకున్న వరాలను ప్రసాదిస్తాను. ఈ రోజు మొదలుపెట్టిన ఏ కార్యమైనా నిర్విఘ్నంగా పూర్తవుతుంది. కనుక ఇక నుండి నా పుట్టినరోజుని వరసిద్ధి వినాయక చవితి అంటారు. నాకెంత సంతోషంగా ఉందంటే ఈ రోజు ఎప్పటికీ తెల్లవారకూడదనిపిస్తుంది.
నా జీవితంలో అతి దారుణమైన అవమానం జరిగింది ఈరోజు. మహాదేవుడి గురించి ఎంతో గొప్పగా విన్నాను. జగత్పిత అంటారు, ఆయన కరుణాంతరంగుడని విన్నాను. మరి జగత్పిత తన సంతానంతో ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా అమ్మా? నేను ఆయన్ని కలుసుకుని తన పుత్రుడిగా గౌరవం పొందాలని భావించాను, ఎంతో ఆశపడ్డాను. నేను చేసిన తప్పు అదేనమ్మా?
నేనిదే విషయాన్ని నీకు వివరించడానికి ఎంతో కాలంగా ప్రయత్నిస్తున్నాను పుత్ర. మహాదేవుడి దర్శనం పొందడం అంత సులభం కాదు. అది పొందాలంటే వారి ప్రేమని అలాగే కరుణని పొందాలి. అందుకు కఠిన తపస్సు చేయాలి పుత్ర. తపస్సు చెయ్యి, మహాదేవుని మెప్పించేలా తపస్సు చెయ్యి. నువ్వు గనుక మహాదేవుడి వాత్సల్యాన్ని సంపాదించుకుంటే, వారి హృదయంలో నీకంటూ ఒక స్థానం సంపాదించుకుంటే వారు నిన్ను ఎంత మాత్రం కాదనరు.
అలాగే మాత, వారి దగ్గరకు చేరుకోవడానికి ఇదే మార్గమైతే నేను తపస్సు చేస్తాను. మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి అత్యంత కఠినమైన తపస్సు చేస్తాను.
యమరాజా, నాకు అందరికంటే ప్రియమైన వారెవరో తెలుసా మీకు? నాకు అందరికంటే ఇష్టమైన వారు, నా హృదయానికి దగ్గరైన వారు ఎవరంటే తమరే యమరాజా.
స్వామి, మనం త్వరగా వెళ్ళడం మంచిది. వెళ్దామా? స్వామి, ఇందులో అంత ఆలోచించడానికి ఏముంది? పదండి.
మీరు బయలుదేరండి దేవిప్రియ. మేము మా ధర్మాన్ని నెరవేర్చాలి. మీరు బయలుదేరండి. మీ అభిప్రాయాలు చెప్పి నన్ను ఆపే ప్రయత్నం మాత్రం చేయకండి.
కానీ స్వామి.
చాలు, మీరిక బయలుదేరండి. ఇదే నా ఆజ్ఞ.
ఆహా, అద్భుతంగా ఉంది. ఇలా ఉండాలి పుట్టినరోజు విందంటే. సరే అమ్మా, నేను ఇంక వెళ్ళి విశ్రాంతి తీసుకోవాలి.
గణేష.
ఏమైందన్నయ్యా? ఇంకా ఎవరైనా అతిథులు తెచ్చిన ఉండ్రాళ్ళు మిగిలాయా? చెప్పండి.
లేదు గణేష, ఇక్కడ కుడుములు ఉండ్రాలు మిగలలేదు. కానీ తిన్న వెంటనే నిద్రపోవటం మంచిదైతే కాదు, కాసేపు తిరగడం మంచిది.
నేను తిరగడానికి వెళుతున్నాను, నువ్వు కూడా నాతో పాటురా.
అమ్మా, నేను నిద్రపోవాలనుకుంటే అన్నయ్య నాతో పని చేయించుకుంటున్నారు. పుట్టినరోజు నాడు పనేమిటమ్మా?
పుత్ర గణేశ, మీ అన్నయ్య మాటలు ఆచరించక తప్పదు. అంచేత నువ్వెళ్ళి కైలాసం చుట్టూ ఒక ప్రదక్షిణం చేసిరా.
రండి ప్రభు.
నిద్రొస్తుంది, ఆవులిస్తూనే తిరిగొస్తానమ్మా. ఏమైందమ్మా?
ఏమీ లేదు పుత్రా, కానీ నిన్ను నా మనసుకు దగ్గరగా ఉంచుకోవాలనుంది.
పర్వాలేదమ్మా, గణపతిని నేను దూరంగా తీసుకుని వెళ్ళటం లేదు. కైలాసంలోనే కాసేపు నడిపించుకుని తీసుకుని వస్తాను. అయినా కాసేపట్లోనే వచ్చేస్తాం కదా.
దాందేముందమ్మా, మీకిష్టం లేకపోతే నేనిక్కడే ఉండిపోతాను.
చూశారమ్మా, మీ గారాబాన్ని అడ్డం పెట్టుకొని తనెక్కడే ఉండాలి అనుకుంటున్నాడు.
లేదు పుత్రా, తల్లి గారాబం పిల్లల్ని పాడు చేయకూడదు. వెళ్ళు, మీ అన్నయ్యతో కలిసి ప్రదక్షిణం చేసిరా.
పద గణేశ, వెళ్దాం పద.
అమ్మా,
ఇక వెళదాం పద గణేశ, రమ్మంటుంటే.
ఎందుకనో హఠాత్తుగా గణేశుడి విషయంలో నా మనసెందుకో దిగులు పడుతోంది. లేదు లేదు, గణపతి పుట్టినరోజు, అందుకే నాకింత భావావేశం. అయినా తను విఘ్నహరుడు, తనకి ఎలాంటి ఆపదైనా ఎలా కలుగుతుంది?
మేము ఇప్పటికే చాలా ఆలస్యం చేశాం. వీలైనంత త్వరగా పార్వతీమాత దగ్గరకు మేము చేరుకోవాలి.
నడుస్తున్నప్పుడు గట్టిగా గాలి పీల్చుకుంటూ ఉండాలి. నడుస్తున్నప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసలే తిన్నా మన ఆహారాన్ని జీర్ణం చేయడానికి సహాయం చేస్తాయి. గాలి పీల్చుకుంటున్నావు కదా గణేశ.
గణేష, నువ్వు తిరగడానికి వచ్చావు, ఒకే చోట నిలబడి పూల పరిమళాన్ని చూడ్డానికి కాదు. పద, నాతో సమానంగా నడవాలి నువ్వు.
ఈ సేనాపతి వదిలిపెట్టే రకమే కాదు, నడవక తప్పదు.
గణేష, నడవడం వల్ల ప్రయోజనం ఉండాలంటే మనం వేగంగా నడవాల్సి ఉంటుంది.
వేగంగానా? ఆ అన్నయ్య, నడుస్తున్నాను, నడుస్తా.
అరే ఇదేంటి, శ్రీ గణేశుడి పొట్ట అలా పెరిగిపోయింది? కారణమేమై ఉంటుంది? అమితంగా భోజనం స్వీకరించినట్టున్నాడు.
భోజనానందం ఎంత బరువుగా ఉంటుందా? అయినా సరే నేను వేగంగా నడుస్తాను.
పద.
అన్నయ్యతో సమానంగా నడవటం నా వల్ల కాదు. అంచేత అన్నయ్య ఒక్కడే వెళ్ళేట్టుగా తగిన ఉపాయం ఆలోచించాలి ముందు.
గణేశుడు మళ్ళీ ఎక్కడో ఆగిపోయినట్టున్నాడు. గణేష రా
వస్తున్నాను అన్నయ్య, వస్తున్నాను.
రా. నీతో నడవటం కంటే నేను ఒంటరిగా ముందుకు వెళ్ళిపోవడం మంచిదనిపిస్తుంది.
సరిగ్గా నాకు అలాగే అనిపిస్తుంది అన్నయ్య. నేను ఇంకా ఇప్పుడే మొదలు పెట్టాను కదా, మీరు వెళ్తూ ఉండండి, కాసేపట్లో నేను మిమ్మల్ని దాటి ముందుకు వెళ్ళిపోతాను.
అవునా? అయితే నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి. గణేష, నేనిప్పుడు నాన్నగారి యొక్క ధ్యాన స్థలానికి వెళుతున్నాను. నాకు మాత్రం వేగంగా నడిస్తే గానీ నడిచినట్లుగా ఉండదు. వస్తావుగా?
శ్రీ గణేశ, ఇంత పెద్ద బాణకడుపు పెట్టుకొని ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీరు మాత్రం కుమారస్వామితో సమానంగా నడిచే సమస్యే లేదు. ముందసలు తన దగ్గరికి చేరుకోగలరా అని.
ఇలా కాదు, నేనింకా నా పద్ధతిలో నడక సాగిస్తాను. మాత ఆజ్ఞలని పాటించక తప్పదు నాకు. మూషికోత్తమా!
ప్రభు, మీరు ఈ పాటికి ప్రదక్షిణ పూర్తి చేశారనుకుంటున్నాను, కానీ ఇక్కడే ఉన్నారేమిటి ప్రభు? ఏం జరిగింది చెప్పండి ప్రభు.
మూషికొత్తమా,
ప్రభు, ఏమైంది ప్రభు? తమరు కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతారనుకుంటే ఎందుకు ఇలా ఉన్నారు చెప్పండి?
ఎలా పడుకుంటాను? అమ్మ అన్నయ్య నన్ను పడుకోనిస్తే కదా. వాళ్ళేమన్నారో తెలుసా? భోజనం చేసిన తర్వాత నిద్రించకూడదంట.
ఓహో,
అదిగో అన్నయ్య ఎంత దూరం వెళ్ళిపోయారో చూడు.
అయితే మిమ్మల్ని నేను తీసుకువెళ్తాను ప్రభు, రండి. మీరు నాతో వచ్చారంటే చాలు, నాలో వాయువేగంతో మీ నడక కార్యక్రమం పూర్తయిపోతుంది.
మూషికొత్తమా, అయితే పదండి. అయ్యో మూషికొత్తమా, అంత దూరం ఎలా రావాలి? రండి నా దగ్గరికి.
దగ్గరికెందుకు ప్రభు, కాస్త దూరంగా ఉంటే. అబ్బో ప్రభు,
హా హా హా.
అయ్యో ప్రభు, నా వల్ల కావట్లేదు.
కలిసి కదా మూషికొత్తమా, నేను ప్రదక్షిణ పూర్తి చేయడానికి తమరి సహాయం కావాలి. నా ప్రియ వాహనమా, నేను ఈ కైలాస ప్రదక్షిణం తమరిపై అధిరోహించే పూర్తి చేస్తాను.
అలాగే ప్రభు, మీరు చెప్పినట్లే చేస్తాను.
పాపం ఎలకయ్యకి నోరే పెగలడం లేదసలు పాపం. కాని శ్రీగణేశుడి బరువైన పొట్ట కింద నలిగిపోతున్నాడు.
త్వరగా పదండి మూషికొత్తమా, త్వరగా పదండి. మీరు ఎంత త్వరగా నడిస్తే అంత తొందరగా వెళ్ళి విశ్రాంతి తీసుకోవచ్చు. అయితే మీరిప్పుడు తొందరగా నడుస్తారు కదా. నా విశ్రాంతి మీపై ఆధారపడి ఉంది మూషికోత్తమా. పదండి పదండి.
వాహనాన్ని కదా ప్రభు. అబ్బా, మోయక్క తప్పదు మరి. అయ్యో అబ్బా అబ్బా.
మాత, తమరి సంధ్యా పూజకు సమయం ఆసన్నమైనది.
అలాగే నంది.
మాత,
యమధర్మరాజా, మీరెందుకు ఆందోళనగా కనిపిస్తున్నారు? అంతా సవ్యంగానే ఉందిగా.
మేము మాతను తక్షణమే కలవాలి. వారికి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
మరైతే మాత సంధ్యా పూజ కోసం లోపలికి వెళ్ళారు. వారి పూజకి ఆటంకం కల్పించడం మంచిది కాదు. మీరు కొంతసేపు నిరీక్షించక తప్పదు. అందులోనూ ఈనాటి పూజ విశేషమైనది. ఈరోజు శ్రీ గణేశుడి పుట్టినరోజు కదా, అందుకనే ప్రత్యేకమైన పూజలు నిర్వహించబోతున్నారు.
కాలం గడిచిపోతోంది. ఈ నిరీక్షణలోనే ఆ దుర్ముహూర్తం ప్రవేశిస్తే ఎలా? మాతకు విషయం చెప్పకపోతే ప్రమాదం జరుగుతోంది.
అయ్యో మూషికోత్తమా, కాస్త చూసుకుని నడవండి. అయ్యో.
ఏ విషయంలోనూ అతి పనికిరాదు. అది ఎప్పుడూ కష్టాన్నే కలిగిస్తుంది.